kakinada జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం శిబిరాన్ని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి సోమవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పని కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా 7 సెంటర్లకు అనుమతి రాగా 3 సెంటర్లను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి పెద్దాపురం ఎంపీడీఓ శ్రీలలిత, ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం నాయకులు కొత్తంకోటి, ఏలిశెట్టి చక్రప్రకాష్, తోట రామకృష్ణ, పేకేటి వెంకటేశ్వరరావు, చాగంటి బుజ్జి, జనసేన నాయకులు పల్లా రవి, బోరుసురాజు, గవర్నసాన శివరామకృష్ణ, ఓటరాజు, టీడీపీ జనసేన కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో మనకి టైలరింగ్ సంబంధించి మన అప్లికేషన్స్ అయితే చాలా రావడం జరిగింది. ముందుగా ఒక విడతలో మొదటగా కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. 120 మంది ఒక్కొక్క సెంటర్కి మన మండలంలో వచ్చి దివిలి ఒక సెంటర్ ఉంది, అలాగే మనకి కాండ్రకోట ఒక సెంటర్ ఉంది. కాండ్రకోటకు సంబంధించి 120 అందరూ కూడా ట్రైనింగ్ని వినియోగించుకుని మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని చేసుకోవడానికి ఇది ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎవరైనా సరే ట్రైనింగ్కి అందరూ కంపల్సరీగా 75% అటెండెన్స్ ఉన్న అందరికీ ఉచితంగా టైలరింగ్ మిషన్స్ ఇవ్వబడతాయి. అటెండెన్స్ అనేది చాలా ముఖ్యంగా మీరు అందరూ కాబట్టి అందరూ పూర్తి స్థాయిలో ఈ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మహిళలకి ఉచిత కుట్టు మిషన్ నేర్పించడం కోసం ప్రారంభించుకున్నటువంటి మన కాండ్రకోట గ్రామంలో, కాండ్రకోట గ్రామానికే కాకుండా చుట్టుపక్కల 4-5 గ్రామాల నుండి మహిళల్ని ఎంపిక చేసుకుని ఈ ఉచితంగా శిక్షణ ఇప్పించడానికి కాండ్రకోట గ్రామానికి కేంద్రం తేవడానికి కారణం చుట్టుపక్కల గ్రామాలకి అనువుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మన ప్రియతమ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారి యొక్క కృషితో ఈ సెంటర్ని ఇక్కడికి ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథులుగా ఈరోజు రాజప్ప గారు రావడం, దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మన పెద్దాపురం నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఎక్కడ జిల్లాలో ఎక్కడా లేని విధంగా 7 సెంటర్లు తీసుకురావడం జరిగింది శాసనసభ్యులు రాజప్ప గారు. మన పెద్దాపురం మండలం వచ్చేసరికి దివిలి, కాండ్రకోట గ్రామాల్లో ఈ సెంటర్లు ప్రారంభించుకోవటం. దివిలి సెంటర్లో అయితే ఆ పక్కనే ఉన్నటువంటి చంద్రమాంపల్లి, తాటిపర్తి, పులిమేరు, గోరెంట 5-6 గ్రామాలు అక్కడ సెంటర్గా పెట్టడం, మిగతా 5-6 గ్రామాలు ఇక్కడ సెంటర్గా పెట్టడం జరిగింది.
మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం మహిళలు వారి స్వాధ్యతతో వారే బతికేలాగా మహిళలకు పెద్దపీట వేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. మరి ఎప్పుడు మహిళా పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చి మహిళకి గుర్తింపు తీసుకొచ్చినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గత 5 సంవత్సరాల్లో కేవలం బటన్ నొక్కి కేవలం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నెగ్గాలి అనేటువంటి దురుద్దేశంతో బటన్ నొక్కడం, ఏదో అరకొరగా కొంతమంది లబ్ధిదారులకే వారి యొక్క పార్టీకి సంబంధించిన వారికి డబ్బులు వేసేవారు. అలాగే అమ్మఒడి తీసుకున్నట్టయితే కేవలం ఇంటిలో ఒక బిడ్డకే మనకు అమ్మఒడి వచ్చింది. ప్రభుత్వం ప్రతి బిడ్డ చదువుకోవాలి, ఇంటిలో ఒక బిడ్డతోనే చదువు సరిపోదు, ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం కార్యక్రమం త్వరలో ప్రారంభించి ఇంటిలో ఉన్న పిల్లలందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా డబ్బులు వేయటం కూడా జరుగుతుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి బటన్ నొక్కితే ఆ రోజు మనకు 11,000 15,000 పడేటువంటి సందర్భం. మళ్ళీ ఎప్పుడు బటన్ నొక్కుతాడా జగన్మోహన్ రెడ్డి అని చూడాలి. అందులో ఎవరికి వస్తుందో ఆ బటన్ నొక్కేటప్పుడు ఎవరికి రాదో మనకు తెలియదు. ఈరోజు అలా కాదు, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన కష్టార్జితం మీద తను బతకాలి. అంటే ఒక సామెత ఉంది, చేప కొనివ్వటం కాదు, చేప పిల్లల్ని పట్టడం నేర్పితే ప్రతిరోజు పట్టుకుంటాడు. కొనేవాడు ఎప్పుడు కొనుక్కుంటాడు? ఎప్పుడో సంవత్సరానికి కొనుక్కోవాలి, తినాలి.
ఎండో గారు, ఓటీ గారు, వేదిక మీద పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన సర్పంచులు, పెద్దలు చాలామంది వచ్చారు అందరికీ. మరి ఈ కార్యక్రమం మహిళా కార్యక్రమం, ఈ కార్యక్రమం మరి కుట్టు శిక్షణా కేంద్రం ఎలా మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా పని కల్పించాలి, పని నేర్పించాలి, పని కల్పించాలనే ఆలోచనతోటి ఈ కుట్టు మిషను రాష్ట్ర వ్యాప్తంగా మనం ఓపెన్ చేసాం. మన నియోజకవర్గానికి 7 సెంటర్లు వచ్చినాయి. 7 సెంటర్లోనే వేళ 3 ఓపెన్ చేస్తున్నాం, తర్వాత ఏమో మళ్ళీ ఇంకో రోజు ఓపెన్ చేస్తాం. మీరు అందరూ కూడా నేర్చుకోవాలనే ఆలోచనతో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో మిషన్ ఇస్తున్నారని చెప్పి కాదు, నేర్చుకోవడం, పని చేయాలి ఉండాలి. ఎందుకంటే ఇలా ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళలందరూ కూడా మీకు పని కల్పించి మీరు పని నేర్చుకొని కుటుంబంలో మీరు బాగా ఎదిగారంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఆ ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. అందుచేత ఎన్టీ రామారావు గారు ఆ రోజు మహిళకి ఆస్తిలోకి ఇచ్చిన, మహిళకి రిజర్వేషన్ ఇచ్చిన, మరి స్థానిక సంస్థల్లో మరి పోటీ చేసి మహిళలకు అవకాశం కల్పించిన ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరూ కూడా పైకి తీసుకురావడం ఉద్దేశం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మిషన్లు ఇచ్చారు, మిషన్లో మీకు ఉపయోగపడుతుంది, మీకు బయట పని చేసుకోవచ్చు. అలాగే కాదు ఇంకా బయటకు వెళ్తానంటే ఇలా సంస్థలు కూడా బయట పెద్ద పెద్ద సంస్థలు పెట్టినా అలాగే డబ్బులు వస్తాయి. ఇదివరకైతే టౌన్లో ఉండే, మన దగ్గర పెద్దాపురం వచ్చింది, పెద్దాపురం మెయిన్ రోడ్ ఉంది. ఆ మెయిన్ రోడ్లో షాప్ పెట్టి పెద్దది పెట్టారు. మీరు అక్కడికి వెళ్తే అక్కడికి శాలరీ ఇచ్చి, లేకపోతే వస్తువు ఇంత ఇంత కుడితే ఇంత, లేకపోతే శాలరీ ఇంత అని చెప్పి వాళ్ళు ఇస్తున్నారు, తయారు చేస్తారు. అలాంటివి చాలా వస్తాయి భవిష్యత్తులోనే. అంటే రెడీమేడ్ షాప్లో వస్తున్నాయి, రెడీమేడ్ షాప్లో మనం పని చేస్తూ వస్తారు. అలాగే మీ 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 కూర్చుంటే మీ కుటుంబంలో మీ కుట్టుకుంటే బోర్డు వస్తుంది, పక్కోడి కుట్టొచ్చు. ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంది. మీరు అందరూ నేర్చుకోండి. ప్రతి ఒక్కరు కూడా మిషన్ నేర్చుకునే అవసరం మహిళకి, ప్రతి మహిళకి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ మీరందరూ కూడా రెండు రకాలు ఈ కార్యక్రమం చేసుకుంటూ, అలాగే మా పిల్లల్ని కూడా చదివించుకోవాలి. భవిష్యత్తులో పిల్లలు చదివించుకుంటే పిల్లలు ఉద్యోగాలు వస్తాయి. మా ఆడపిల్ల ఇంకా బాగా వస్తాయి ఉద్యోగాలు. మీరు ఆడపిల్ల పుట్టిందని భయపడే అవసరం లేదు. ఇలా ఆడపిల్ల పుడితేనే మంచిది. ఆడపిల్ల వచ్చి చదువుకుంటుంది, ఉద్యోగం వస్తుంది, బాగా పెట్టుబడి చేసుకుంటే గొడవ ఉండలేదు మనకు అంతే కూడా. చేత మనం ఆడపిల్లలు జడిసిపోయి ఉండేది. వాళ్ళు ఆడపిల్ల అయితే ఎలా పెంచాలి, ఎలా పెళ్లి చేయాలని చెప్పి ఆలోచన. ఇప్పుడు ఆ భయం లేదు ఇప్పుడు. అదే మీరు అందరూ కూడా పిల్లల్ని చదివించండి, బయట తీసుకురండి. ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఏంటి, పేదలను పైకి తీసుకురావడం. P4 అని పెట్టాడు. ఇప్పుడు పేద కుటుంబాలని పైకి తీసుకురావడం ఆలోచనతో P4 పెట్టాడు. అమలు చేస్తున్నాం. అమలు చేస్తే అందరికీ కూడా అవకాశాలు వస్తాయి, పనులు దొరుకుతాయి, మీకు అవకాశాలు వస్తాయి. ఎక్కడ ఇబ్బంది పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఎలా P4 పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా ఇవాళ ఈ శిక్షణ కేంద్రంలో 80% మీరు అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యి మిషన్ పట్టుకెళ్ళాలి, మిషన్ మీరు నేర్చుకోవాలి, మీరు పని చేయాలి. అక్కడ పని చేసి డబ్బులు సంపాదించాలి. అందుచేతే లేదా ఉద్యోగాలు చేస్తానన్నారనుకో, ఎవరు చదువుకున్న అమ్మాయిలు పిల్లలు వస్తే నేను ఉద్యోగం ఇస్తాను, ఇబ్బంది లేదు. చదువుకున్న వాళ్ళు రండి. రేపు 11వ తారీఖుని జాబ్ మేళా పెట్టాం మనం. పెద్దాపురం మహారాణి college లో ఉంది. ఎవరు చదువుకున్న వాళ్ళు ఉంటే 10th class pass అయ్యి 30 సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నారంటే నేను ఉద్యోగాలు ఇస్తాం, పని చేస్తానికి రండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా మహిళలందరూ కూడా అంటే ప్రతి ఒక్కరూ పని చేయాలని ఆలోచన, అంతే ఖాళీగా ఉండకూడదు. అందుకే డ్వాక్రా పెట్టిన సిద్ధం ఏంటి అడుగుతున్నారు, ఎవరు అడగట్లేదు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ దగ్గర ఉంచుకున్నాం డబ్బులు. ఆ పరిస్థితి మారిపోయింది ఇప్పుడు.